శ్రీ వెంకటేశాయ శ్రీనివాసాయ గోవిందాయ నమో నమః. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. మన సంస్కృతిలో ప్రధానంగా దివ్య భాషని, సంస్కృతాన్ని వినియోగించడం కనబడుతూ ఉంటుంది. ఇక్కడ రామాయణ భారతాది ఇతిహాసాలు కానివ్వండి, అదేవిధంగా తత్పూర్వమైనటువంటి వేదాది శాస్త్రములు ఇవన్నీ సంస్కృత భాషలోనే నిబద్ధమై ఉన్నాయి. ఆ తర్వాత వచ్చినటువంటి పురాణ వాంగ్మయము మొదలైనవి కూడా సంస్కృతంలోనే ఉన్నాయి. అయితే సంస్కృతం విషయంకి వచ్చేటప్పటికల్లా దీన్ని ఒక మత భాషగా చాలామంది చూస్తూ ఉంటారు. ఒక విధంగా దీని యొక్క ప్రయోజనం లేదు అనే స్థితికి వెళ్ళిపోయింది భారతదేశం. ఇది ఒక దురదృష్టకరమైనటువంటి అంశం. ఇక్కడ సంస్కృతాన్ని ప్రధానంగా అధ్యయనం చేయగలిగినట్లయితే మళ్ళీ మనదైనటువంటి భారతదేశం యొక్క వైభవం పురా ప్రతిష్టని మళ్ళీ పొందగలుగుతుంది. అందుకే సంస్కృత భాష గురించి కొంచెం మనం చర్చ చేసినట్లయితే ప్రాచీన కాలంలో కూడా కేవలం సంస్కృత భాషే కాకుండా ప్రాకృత భాష ఉండేది అని తెలుస్తున్నది. రామాయణ కాలంలోనే హనుమంతుడు సీతమ్మకు ప్రాకృత భాషలోనే రామకథ వినిపించినట్లు సుందరకాండలో ప్రస్తావన కనబడుతున్నది ఇక్కడ. అయితే సంస్కృత భాష మొదటి నుంచి కూడా శాస్త్ర భాషగా వ్యవహరింపబడుతున్నది ఇక్కడ. అంటే శాస్త్రాలు చెప్పడానికి అనువైనటువంటి భాష. ఎందుకంటే అందులో ఉన్నటువంటి ఒక వ్యాకరణ శుద్ధమైన శబ్దజాలం ఏదైతే ఉన్నదో అది సృష్టిలో ఏ విషయాన్నైనా చెప్పగలిగినటువంటి శక్తి దానికి ఉన్నది. అందుకు సంస్కృతంకి ఒక మర్యాద ఉంది. సంస్కృతం తెలిసిన వారు ప్రాకృత భాష మాట్లాడేవారు, అలాగే ప్రాకృత భాష మాట్లాడేవారికి కూడా సంస్కృతం తెలుసు. ఈ రెండు ఉన్నది. అందుకే ఎప్పుడైనా సంస్కృత భాష శాస్త్ర భాష, ఇంకా చెప్పాలంటే the language of sciences, ఇది అర్థం. అందుకే ప్రాచీన సంస్కృతిలో శాస్త్రములన్నీ కూడాను సంస్కృత భాషలో వచ్చాయి. అందుకే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిన సంస్కృతం శాస్త్ర భాష, అంతేకాని మత భాష కాదు. ప్రపంచానికి అందించిన గొప్పతనం భారతదేశానిది. ఇప్పుడిప్పుడు ప్రపంచంలో ఉన్న అనేక మేధావులు సంస్కృత భాషకు గొప్పతనాన్ని తెలుసుకుంటున్నారు. ఇక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి అధునాతన సాంకేతికమైనటువంటి కంప్యూటర్ విజ్ఞానానికి కూడా సంస్కృత భాషయే అనువైనది అనేటువంటి విదేశీ శాస్త్ర పరిశోధన విషయం మనకు తెలుస్తున్నది. అదేవిధంగా నాసా మొదలైనటువంటి వైజ్ఞానిక సంస్థలు సంస్కృతాన్ని అధ్యయనం చేస్తున్నాయి. అంత గొప్పది సంస్కృతం. అయితే శాస్త్ర భాష కనుక దానికి కొన్ని మర్యాదలు ఉన్నాయి. అది ఇతర లౌకిక భాషల వల్ల అపభ్రంశం కాలేదు. ఎందుకంటే శాస్త్ర మర్యాద నుండి అది ఇలాగే చెప్పాలి అని నిర్దేశించడం వల్ల ఎటువంటి మార్పు దానిలో చేయకుండా ఒక పరిపూర్ణమైనటువంటి భాషగా ఉండడం చేత దానికి ఒక శాశ్వతమైన అమృతత్వం లభించింది. ఆ శాశ్వతత్వం దానికి ఉన్నది. అయితే సంస్కృతం ఎక్కువ మంది మాట్లాడట్లేదు కనుక అది మృత భాష అనుకుంటున్నారు. కానీ కొంచెం ఆలోచించేస్తే భారతదేశంలో ప్రతి ప్రాంతీయ భాష కూడాను వారి వారి రాష్ట్ర భాషలన్నింటిలోనూ కూడా సంస్కృత పద భూయిష్టం ఉన్నది. ఆ సంస్కృతం లేకుండా మాట వెళ్ళదు. ఇన్ని విశేషాలు ఉన్నాయి. అంతేకాదు ప్రాచీన కాలంలో కూడా సంస్కృత మర్యాద ఉంటూనే ప్రాకృత భాషలను కూడా గౌరవించడం అనేది కనబడుతుంది. ముఖ్యంగా కాళిదాసాది కవులు తమ యొక్క నాటకాల్లో కొన్ని పాత్రల చేత సంస్కృత భాష, కొన్ని పాత్రల చేత ప్రాకృత భాష వ్యవహరింపజేశారు. అంటే లౌకిక వ్యవహారాలు చెప్పడానికి ప్రాకృత భాష పనికొస్తుందని, శాస్త్రాల్ని అదేవిధంగా పరబ్రహ్మ జ్ఞానాన్ని అందించడానికి సంస్కృత భాష పనికొస్తుందని చెప్పారు. అందుకే సంస్కృత భాషకి గీర్వాణ భాష అని ఒక వ్యవహారం అనేది, అంటే దేవ భాష, అంటే దేవతలు సంస్కృతం మాట్లాడతారు అని అనుకోవచ్చు, లేదా సంస్కృత భాషలో దివ్యత్వం ఉంది అనుకోవచ్చు. సంస్కృత భాషలో ఒక యోగ శక్తి కూడా ఉన్నది. ఇవి లోతుగా పరిశీలిస్తే అర్థమవుతుంది. సంస్కృత భాషలో ఉన్న శ్లోకాలు అవి పఠనం చేసినట్లయినా సంస్కృత భాష వాక్యాలని మరొక దేనితోనూ కూడా కలపకుండా శుద్ధంగా పలికినట్లయితే ఆ శబ్దం వినడానికే ఒక సంగీతాత్మకంగా ఉంటుంది. పైగా సంస్కృతం అనే మాటలోనే సంస్కరింపబడిన అనే శబ్దం కనబడుతున్నది. అంతేకాదు, దేనివల్ల మనం సంస్కరింపబడతామో అది కూడా సంస్కృతమే. అది దాని యొక్క ప్రత్యేకత. ద్విధాప్రయుక్తేన చ వాంగ్మయేన సరస్వతీ తన్మిథునం నునావ సంస్కారపూతేన వరం వరేణ్యం వధుం సుఖగ్రాహ్య నిబంధనేన అని కాళిదాస మహాకవి కుమార సంభవంలో అత్యద్భుతమైన అంశాన్ని చెప్పారు. శివపార్వతులకు వివాహమైన తర్వాత సరస్వతీదేవి ఆ పుణ్య దంపతులను స్తుతించింది. ఎవరు? సాక్షాత్ భాషామ తల్లి అయినటువంటి సరస్వతీదేవి. ఎలా స్తుతించింది అంటే సంస్కృత భాషతో శివుని, ప్రాకృత భాషతో పార్వతిని స్తుతించింది అన్నాడు. ఎంత చమత్కారమైన మాట. సంస్కారేణ శాస్త్ర ఉత్పత్త్యా పూతేన సంస్కృతేన ఇత్యర్థ సుఖేన గ్రాహ్యం సుబోధనం నిబంధనం రచనాయస్య తేన వాంగ్మయేన ప్రాకృతేన ఇత్యర్థ అని మల్లినాథ సోమసూరి చక్కటి వ్యాఖ్యానం చేశారు. ఇక్కడ సంస్కారముచే పవిత్రమైనటువంటి వాక్కుతో శివుని స్తుతించింది, అదేవిధంగా ప్రాకృత భాషతో పార్వతీదేవిని స్తుతించింది అన్నారు. ఎవరు? సరస్వతీదేవి. అందుకు ప్రాకృతం తక్కువ సంస్కృతం ఎక్కువ అని చెప్పకుండా ఆ రెండూ ఒకే భాషామ తల్లి నుంచి వ్యక్తమయ్యాయి. శివుడు ఎక్కువ, పార్వతి ఎక్కువ, ఇద్దరికీ సమమే. అయినప్పటికీ సుబోధకమైన లక్షణం ప్రాకృతంలో ఉన్నది. ఆ సుబోధకమైన మాతృత్వము, మార్దవత్వము స్త్రీ స్వభావం. అందుకే పార్వతీదేవిని అలా స్తుతించారు. ఆ కారణం చేతనే సంస్కృత వాంగ్మయంలో స్త్రీ పాత్రలు ప్రాకృత భాష మాట్లాడతాయి. దాన్ని బట్టి స్త్రీలు సంస్కృతం మాట్లాడకూడదని చెప్పడం కాదు, స్త్రీలు ఉండేటువంటి మెత్తని ధనము, సౌకుమార్యము, వీటి యొక్క లక్షణము, అలాగే సుబోధకం, సరళంగా అర్థం కావడం, ఇవన్నీ కూడా ప్రాకృత భాష లక్షణాలు కనుక వాటికి స్త్రీత్వం చూపించారు. భాషా లక్షణం తెలియగలగాలి. అందుకే వ్యవహారానికి ప్రాకృతం ఎంత అవసరమో శాస్త్రజ్ఞానానికి పరమార్థానికి సంస్కృతం అంత అవసరం. అందుకే రెండూ మనకు ఉండాలి. ఇదొక నియమం పెట్టుకోవాలి. అందుకే భారతీయులమైన మనం ప్రస్తుతం వ్యవహార భాష మనం ఏ రాష్ట్రంలో ఉన్నామో అది ఆ భాషని, మాతృభాషని వినియోగిస్తూ ఉంటాం. దానితో పాటు ప్రపంచంతో అనుబంధం పెంచుకోవడానికి ఆంగ్ల భాషను నేర్చుకుంటున్నాం, సంతోషం. వీటితో పాటు పరమాత్మతో అనుబంధం పెంచుకోవడానికి, శాస్త్రాల మర్మాలు తెలుసుకోవడానికి సంస్కృత భాష అధ్యయనం చాలా అవసరం. బాల్యం నుంచి వృద్ధాప్యం వరకు అవసరాన్ని గుర్తుపెట్టుకుని సంస్కృతం కేవలం దేవభాష అని తెలుసుకొని ఆ భాషామ తల్లికి నమస్కరిస్తూ స్వస్తి.
తిరుమల గిరులలో.